సరే, ఈరోజు మనం ఒక అద్భుతమైన పురాణగాథలోకి వెళ్దాం. అహంకారం ఎంతటి వాణ్ణైనా సరే ఎలా పడగొడుతుందో చెప్పే కథ ఇది. దేవతలు, రాక్షసులు, వాళ్ల మధ్య యుద్ధాలు, వీటన్నిటి వెనుకున్న అసలైన విషయమేంటి? అధికారం అసలు వెలకట్టగలమా? చూద్దాం. ఈ కథంతా ఎక్కడ మొదలవుతోందంటే సాక్షాత్తు స్వర్గాధిపతి ఇంద్రుడు. అతనిలో ఉన్న ఒకే ఒక్క లోపం అదే అంతులేని గర్వం. అక్కడినుంచే ఈ కథ మొత్తం మొదలైంది అన్నమాట. అసలు అధికారానికి నిజమైన వెల ఏంటి? ఈ ఒక్క ప్రశ్నే మనం ఈరోజు తెలుసుకోబోయే కథకు ప్రాణంలాంటిది. ఇది ఎప్పటికీ ఏ కాలానికైనా వర్తించే ఒక పెద్ద హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. ఇక కథల్లోకి వస్తే దేవతల రాజు ఇంద్రుడు తన కీర్తికి అధికారానికి తిరుగులేదు. అంతా అద్భుతంగా సాగిపోతున్న టైంలో అతను ఒక పెద్ద తప్పు చేస్తాడు. ఆ ఒక్క పొరపాటే అతని పతనానికి దారితీస్తుంది. చూడండి, ఇంద్రుడి అహంకారం ఎంత దారుణమైన ఫలితాన్నిచ్చిందో. తన గురువైన బృహస్పతిని అవమానించాడు. అంతే, ఆ క్షణంలోనే దేవలోకం మొత్తం తన శక్తిని, కాంతిని కోల్పోయింది. గురువు లేకపోతే జ్ఞానం లేదు, శక్తి లేదు, అంతా చీకటి, భయమే. ఎంత తేడా కదా! దేవతలంతా బలహీనపడిపోయారు. ఏం చేయాలో తెలియని నిస్సహాయ స్థితి. దాంతో వాళ్ళొక కొత్త గురువును వెతుక్కున్నారు. కాని ఈ నిర్ణయమే ఇంద్రుల్లో లేనిపోని అనుమానాల్ని పుట్టించి ఒక భయంకరమైన పనిచేసేలా ప్రేరేపిస్తుంది. ఇక్కడే జరిగిందసలు ఘోరం. దేవతలు తమ కొత్త గురువుగా విశ్వరూపుణ్ణి నియమించుకున్నారు. కాని ఇక్కడే ఒక సమస్య ఉంది. ఆయన తల్లి అసురవంశానికి చెందినది. ఇంకేముంది, ఇంద్రుడిలో అనుమానం పెరిగిపోయింది. ద్రోహం చేస్తాడేమో అన్న భయంతో ఆ క్షణికావేశంలో తన కొత్త గురువునే హత్య చేశాడు. ఇది మామూలు తప్పు కాదు. ఈ యొక్క ద్రోహమే ఇంద్రుడికి అతిపెద్ద శత్రువును సృష్టించబోతోంది. ఒక హత్య జరిగింది కదా, దానికి ప్రతీకారం ఎలా ఉంటుందో చూడండి. ఒక తండ్రి కోపం, పవిత్ర యాగంలోని అగ్ని, ఈ రెండింటి కలయికతో ఒక ప్రతీకార శక్తి పుట్టింది. అసలేం జరిగిందంటే, విశ్వరూపుడి తండ్రి త్వష్టా తన కొడుకు హత్య గురించి తెలుసుకుని రగిలిపోయాడు. వెంటనే ఇంద్రుణ్ణి నాశనం చేసే శత్రువు కోసం ఒక మహాయాగం చేశాడు. ఆ యాగంలోని మంటల నుండి పుట్టాడే వృత్రుడు. అతని పుట్టుకకు ఒకే ఒక్క లక్ష్యం, ఇంద్రుణ్ణి నాశనం చేయడం. చెప్పాలంటే ఇంద్రుడి పాపమే ఇలా ఒక భయంకరమైన రాక్షసుడి రూపంలో అతనికి ఎదురొచ్చింది. ఇక మొదలైంది అసలు యుద్ధం. దేవలోకం మొత్తం అతలాకుతలమైపోయింది. ఎందుకంటే వాళ్లు ఎదుర్కొంటున్న శత్రువు అలాంటిలాంటోడు కాదు, అసలు ఓడించడమే అసాధ్యం అనిపించేంత శక్తివంతుడు. పరిస్థితి మొత్తం తలకిందులైపోయింది. ఒకప్పుడు శక్తివంతులైన దేవతలు బలహీనపడ్డారు. వృత్రుడు శక్తి ముందు నిలవలేకపోయారు. యుద్ధభూమిలో వృత్రుడు అసురులదే పూర్తి ఆధిపత్యం. దేవతలకు ఓటమి తప్పేలా లేదు.
ఇలా యుద్ధం జరుగుతున్నప్పుడు ఊహించనిది ఒకటి జరిగింది. వృత్రుడే స్వయంగా శాంతిని ప్రతిపాదించాడు. మనం స్నేహితులుగా ఉందాం, మీరు నాకు హాని చెయ్యకపోతే నేను మీకు చెయ్యను అని ఇంద్రుడికి ఆఫరిచ్చాడు. కాని ఈ సంధికి బదులుగా అతనికొక శక్తివంతమైన వరం లభించింది. అదే అతన్ని దాదాపు అజేయుడిగా మార్చేసింది. ఆ వరం ఏంటో తెలుసా? వృత్రుడిని ఎవరూ చంపలేరు. పగలుగాని రాత్రిగాని, తడిగా ఉన్న వస్తువుతోగాని పొడిగా ఉన్న వస్తువుతోగాని. అంతేకాదు, చెక్క, రాయి లేదా ఏ లోహంతో చేసిన ఆయుధంతోనూ అతనికి చావులేదు. అంటే దాదాపుగా అమరత్వం పొందినట్టే కదా. ఇప్పుడు చెప్పండి, ఇలాంటి వరమున్న శత్రువును ఎలా చంపాలి? ఇది ఇంద్రుడి ముందున్న అతిపెద్ద సవాల్. స్వర్గం యొక్క భవిష్యత్తు మొత్తం ఈ ఒక్క చిక్కుముడి మీదే ఆధారపడి ఉంది. సరే, ఇక కథ క్లైమాక్స్కి వచ్చేసింది. ఇక్కడ గెలుపు కండబలంతో రాలేదు, తెలివితేటలతో, ఉపాయంతో వచ్చింది. చూద్దాం ఎలాగో. ఇంద్రుడు అద్భుతమైన ఉపాయం పన్నాడు. ఆ వరంలోని ప్రతి షరతులో ఉన్న లొసుగులను పట్టుకున్నాడు. పగలు కాదు, రాత్రి కాదు, అంటే సంధ్యా సమయం. తడిగా కాదు, పొడిగా కాదు, అంటే సముద్రపు నురుగు. ఏ ఆయుధంతోనూ కాదు, కాబట్టి ఆ నురుగులోనే తన వజ్రాయుధాన్ని దాచిపెట్టాడు. చూశారా ఎంత తెలివో!
అంతే, సరిగ్గా సంధ్యా సమయంలో సముద్రపు నురుకుతో, ఆయుధమనిపించని ఆయుధంతో ఇంద్రుడు వృత్రుడిని సంహరించాడు. ఆ విధంగా ఆ భయంకరమైన యుద్ధానికి తెరపడింది.
యుద్ధమైతే గెలిచాడు, కాని కథ ఇక్కడితో అయిపోలేదు. తాను చేసిన పాపం, ఆ కర్మఫలం అతన్ని వెంటాడుతూనే ఉంది. అసలైన పరిణామాలు ఇంకా ముందున్నాయి. చూడండి, ఎంత విచిత్రమో! స్వర్గాన్ని కాపాడిన వీరుడే ఇప్పుడు బహిష్కరణకు గురి అయ్యాడు. పవిత్రమైన సంధిని ఉల్లంఘించిన పాపం అతని సింహాసనం మీద ఉండనివ్వలేదు. దాంతో స్వర్గంలో ఒక అధికార శూన్యత ఏర్పడింది.
అప్పుడు దేవతలు, ఋషులు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ధర్మాత్ముడు, గొప్ప జ్ఞాని అయిన నహుషుడు అనే మానవుణ్ణి స్వర్గానికి కొత్త రాజుగా ఎన్నుకున్నారు.
నహుషుడి పాలన చాలా గొప్పగా మొదలైంది. అందరూ అతన్ని కీర్తించారు. అపారమైన శక్తివంతుడయ్యాడు. ఇంద్రుడికి ఇతను సరైన ప్రత్యామ్నాయమని అందరూ అనుకున్నారు.
కాని కథ మళ్లీ మొదటికి వచ్చింది. ఆ అపరిమితమైన అధికారం నహుషుడిని కూడా పాడుచేసింది. ఏ అహంకారమైతే ఇంద్రుడిని పడగొట్టిందో అదే అహంకారం ఇతని పతనానికి కూడా కారణమైంది.
ఇదంతా చూశాక మనకొక ప్రశ్న తలెత్తుతుంది. అసలు సమస్య అధికారంలో ఉందా, లేక దాన్ని అనుభవించేవాళ్లలో ఉండే అహంకారంలో ఉందా? బహుశా మనం పోరాడాల్సిన అతిపెద్ద శత్రువు బయటెక్కడో ఉన్న రాక్షసుడు కాదు, మన లోపలే ఉండే ఆ అహంకారమేనేమో.